Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటి సహజ మార్గ దృష్ట్యా రాజయోగ ప్రభావం, ఇందులో రెండవ చాప్టర్ అయినటువంటి రాజయోగం, ఇందులోని అంశాలను ఈ భాగంలో మనం చదువుకుందాం. రాజయోగం పరమాత్మ లేదా భగవంతుని సాక్షాత్కారానికై గొప్ప గొప్ప ఋషులు మహాత్ములు అనుసరించిన ప్రాచీన సాధనా విధానం లేదా యోగశాస్త్రం. రామాయణ కాలానికి చాలా పూర్వమే ఇది భారతదేశంలో ఉంది. సూర్యవంశానికి చెందిన దశరథ మహారాజుకు పూర్వం డెబ్బై రెండు తరాల ముందు జీవించిన ఒకానొక మహర్షి ద్వారా దీని తొలి పరిచయం జరిగింది. మానవుని జీవిత సమస్యలను సులభంగా పరిష్కరించి ముక్తిని సాధించగల ఒక సరి అయిన పద్ధతిని కనిపెట్టడానికై ఆయన తన సమయాన్నంతా వినియోగించారు. ఎక్కువగా కేంద్రంతోనే అనుసంధానాన్ని కలిగి ఉంటూ కేంద్ర మండలంలోనే
ఈదుతూ ఉండేవారు.
అప్పటి ఆయన స్థితి ప్రకృతి ఆదేశానుసారం మార్పు కొరకై కృషి చేస్తున్న ప్రస్తుత విశిష్ట వ్యక్తి స్థితిని పోలి ఉండేది. ఈ విషయమై తీవ్రంగా చాలా కాలం ఆలోచించి ఆ మహానుభావుడు ఒక పద్ధతిని కనిపెట్టారు. అదే అభివృద్ధి చెందుతూ చివరకు రాజయోగంగా పేరు పొందింది. కేంద్రంతో అతి సన్నిహితంగా ఉన్నప్పుడు ఆయన ఈ ప్రపంచ సత్యాన్ని, దాని మూల కారణాన్ని లేదా ఉనికిలోనున్న శక్తిని కనుగొన్నారు. కేంద్రం అట్టడుగు నుండి వెలువడిన ఒక అజ్ఞాత శక్తి యొక్క చలనం లేదా మదనంతో ఇప్పటి ప్రపంచం ఆవిర్భవించిందని ఆయన తెలుసుకున్నారు. ఆ మదించే ఆలోచనను ఇంకో మాటలో చెప్పాలంటే ఉపాదాన కారన్ అని లేదా క్షోభ్ అని అంటారు. చిట్ట చివరకు ఇది మానవుని ఆలోచనా శక్తి వంటిదేనని లేదా దానికి సరిసమానమైన శక్తి ఫలితమేనన్న నిశ్చిత అభిప్రాయానికి వచ్చారు. ఆలోచన అటువంటి ఫలితాలను కలుగజేయగలదని, దాని శక్తి అపారమని సహజంగానే ఆయన కనుగొన్నారు. అప్పుడు ఆయన మనందరిలోనూ ఉన్న ఆలోచన శక్తిని ఉపయోగించి ఆ శక్తితోనే శిక్షణ ఆరంభించారు. యోగాలలో రాజు వంటి రాజయోగం మూలాధారం అదే. మనలో రాజసమైన ఆలోచనే చివరకు అభివృద్ధి చెంది మన లక్ష్యం వైపు మనల్ని నడిపిస్తుంది. మహర్షులు ఒకరి తర్వాత మరొకరు స్వానుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలను జోడించి ఈ రాజయోగాన్ని మెరుగుపరుస్తూ ఎంతో అభివృద్ధి చేశారు. చెప్పాలంటే ఆ ఆలోచన చివరికి సత్ తత్వ రూపాన్ని దాల్చి నగ్న రూపంలో దర్శనమిస్తుంది. ఉన్నత స్థాయికి చెందిన దివ్య దృష్టి గలవారు దానిని పరిశీలించవచ్చు. ఈ శాస్త్రాన్ని అనేక పద్ధతులలో బోధించవచ్చు. కానీ వాటన్నింటిలోనూ గల మూలసూత్రం మాత్రం ఒక్కటే. ఈ శక్తి సహాయంతో భగవంతునితో అనుసంధానాన్ని ఏర్పరచుకుంటాం. ఆయా కాలపు అవసరాలకు తగ్గట్టుగా దీనిని అభివృద్ధి చేసేందుకు గొప్ప గొప్ప ఋషులు దీనిని మెరుగుపరుస్తూ వచ్చారు.
యోగశాస్త్ర తత్వాన్ని విస్తృతంగా చర్చిస్తూ ఈ విషయంపై చాలా వ్యాఖ్యానాలు వ్రాయబడ్డాయి. అయితే వాటన్నింటి సారాంశం అంతర్దృష్టి గురించే. మనిషి దానిని పెంపొందించుకోవాలి. లోతుగా అన్వేషిస్తూ తన సూక్ష్మత్వాన్ని అత్యున్నతంగా మెరుగుపరుచుకుంటూ ముందుకు చొచ్చుకుపోగల ధీరునికే విషయాలు వాటి నిజమైన దృక్కోణంలో కనబడి వాటి మర్మం వెల్లడి చేయబడుతుంది. సాధారణంగా తత్వవేత్తల విషయాల మూలంలోకి హేతువాదంతో చేరుకునే ప్రయత్నం చేశారు, కానీ అంతర్దృష్టితో కాదు. తర్కం లోపభూయిష్టం కావచ్చు, మనల్ని తప్పుదారి పట్టించవచ్చు. కానీ దేనినైనా వ్యర్థమైన తర్కమీమాంసల ద్వారా కాకుండా అనుభవపూర్వకమైన అంతర్దృష్టితో చూసినట్లయితే ఎటువంటి పొరపాటు లోపము లేకుండా అది దాని అసలైన రూపంలో దర్శనమిస్తుంది. విషయాలు ఎంతగా మార్పు చెందాయంటే వాటి స్థాయిలు ఇటువంటివి అని వర్ణించడం చాలా కష్టం. ఈ జగత్తు అనాది నుండి మనుగడలోనున్నది. కొంతమంది సృష్టి ఆరంభాన్ని నిర్ణయించడానికి ప్రయత్నించినప్పటికీ ఖచ్చితమైన తేదీని ఇదమిదంగా తేల్చి చెప్పలేకపోయారు. భ్రమణాలు పరిభ్రమణాలు కొనసాగుతూనే ఉన్నాయి. వాటి చర్యలు ఎన్నో రెట్లుగా వృద్ధి చెందుతూనే ఉన్నాయి. అన్నింటికీ అతీతమైన స్థితికి ఎదిగిన తర్వాతే మనమెప్పుడు ఆయా విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలంటే తత్వవేత్తలు గుర్తుంచుకోవలసిన కీలక అంశం ఇది. సాధారణంగా తత్వవేత్తలు ఆచరణాత్మక జీవితంలోకి నిజంగా వెళ్ళడానికి ముందే విషయాలకు పూనుకునే ప్రయత్నం చేశారు. పాశ్చాత్య తత్వవేత్తల విషయంలో ఇది సర్వసాధారణం. ఒకరు తత్వవేత్త అయినంత మాత్రాన అతడు భ్రష్టుడు, అవినీతిపరుడు కాలేడని ఖచ్చితంగా చెప్పలేమని నేనంటున్నాను. అయితే ఆచరణాత్మకమైన జీవితాన్ని గడుపుతూ విషయాలను అధ్యయనం చేసినట్లయితే అవినీతికి కానీ భ్రష్టత్వానికి గాని ఆస్కారం లేదు. భారతదేశంలోని ఋషులు సాధారణంగా ఆచరణాత్మకమైన జీవితంలో ముందుగా ప్రవేశించి ఆ తర్వాతే తత్వశాస్త్ర పరిశీలనకు పూనుకునేవారు. శాస్త్రం నిర్దేశించినంత మేరకు గాని తత్వం వాంఛించిన స్థాయికి గాని వారు ఎదిగి ఉండకపోవచ్చుగాక. వారు పురోగమించిన స్థాయి నుండే యథార్థ శక్తిగా తత్వ విషయ రహస్యాలను వెల్లడించడానికి వారు ప్రయత్నించారు. దాని ఫలితంగా ఆరు రకాల తత్వ మార్గాలు వివిధ రంగులలో వర్ణాలలో వెల్లడయ్యాయి. మన సాధన లేదా అభ్యాసం పూర్తి అయిన తర్వాత మాత్రమే దేనినైనా వ్యక్తపరచడానికి ప్రయత్నించాలి. క్లుప్తంగా చెప్పాలంటే మన గ్రంథులు వాటంతట అవి విప్పారినప్పుడే విషయాలను అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాలి. అదే నేను ఇక ముందు చెప్పబోయే కేంద్రక్షేత్రం యొక్క అంతర్దృష్టి. ఆ స్థానం నుండి మన నిర్ణయానికి వచ్చే ప్రతిదీ లేశమాత్రం పొరపాటుకు కూడా ఆస్కారం లేనిదై సరిగ్గా ఉంటుంది. ఈ పుస్తకంలో వివరించిన మానవుని మనస్సు పుట్టుకకు సంబంధించిన సిద్ధాంతం ఎంతో హేతుబద్ధమైనది. నిద్రాణమై ఉన్న భగవత్ సంకల్పానుసారం సంభవించిన ప్రాథమిక మదనమే ఈ సృష్టి ఏర్పడడానికి దారితీసింది. ఈ మథనం నిద్రాణంగా ఉన్న శక్తులలో చలనాన్ని కలిగించడంతో ఈ సృష్టి జీవోత్పత్తి ప్రారంభమయ్యాయి. మథనం లేదా ప్రేరణలా కనిపిస్తున్న ఈ మూలశక్తే ప్రతి ఒక్కరిలోనూ ప్రధానమైన క్రియాశీలక శక్తిగా రూపుదాల్చింది. మనిషిలో అది మనస్సు అయింది. ఆ మదనంలో నిద్రాణమై ఉన్న ఆ సంకల్పమే ఈ మనస్సు మూలంలోనూ ఉన్నది. ఆ విధంగా మానవ మనస్సు ఆ మూలశక్తితో లేదా మొట్టమొదటి మథనంతో చాలా దగ్గర సారూప్యతను కలిగి ఉంది. అది దానిలోని ఒక భాగం. అందుచేత ఆ రెండింటి పనులలో చాలా దగ్గర సంబంధము, సారూప్యత ఉన్నాయి.
తత్వశాస్త్రం అనేది తర్కంపై గాక అనుభవ శక్తి, ఇంట్యూషన్ పై ఆధారపడిన విషయం. చాలామంది పాశ్చాత్యులు తత్వవేత్తలు అభిప్రాయపడుతున్నట్లుగా తత్వశాస్త్రం సందేహంతో గాక ఆశ్చర్యంతో మొదలవుతుంది. అందుచేత విషయాల నిజస్వరూపాన్ని తెలుసుకోవాలంటే యోగ మార్గంలో ఆచరణాత్మకమైన జీవితాన్ని గడుపుతూ అందులో ఎదురయ్యే అనుభవాలన్నింటినీ అనుభూతి చెందడం ఎంతైనా అవసరం. Thank you master. ధన్యవాదములు.